రైతు కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి అంటూ నేడు రైతు కార్మిక సంఘాల దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించాయి. అందులో భాగంగా khammam బస్ డిపో ముందు వామపక్ష నేతలు ధర్నా చేస్తూ డిపో నుండి బస్సులను బయటకు రాకుండా అడ్డుకున్నారు. అదే సమయంలో మరోవైపు నుంచి వచ్చిన బస్సులను అడ్డుకునే ప్రయత్నంలో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మూడోసారి కూడా అధికారంలోకి వస్తే లౌకిక వాదానికి, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి కూడా ప్రమాదమని ఆవుల అశోక్ అన్నారు.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
ఆవుల అశోక్, సిపిఎంఎల్ ప్రజాపంథ. నేడు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా khammam జిల్లాలో బంద్ కొనసాగుతూ ఉంది. ఈ బంద్ని ఈ khammam జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, వామపక్షాలు, మిత్రపక్షాలన్నీ కలిసి జరుగుతూ ఉంది. ఈ బంద్ సందర్భంగా khammam డిపో ముందు, khammam కొత్త కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్ ముందు కూడా బస్సులు బయటికి రాకుండా బైఠాయించి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మోడీ గారి గత పదేళ్ల కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గాన్ని నిజవేతనాలు తగ్గిపోయాయి, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోయాయి. అదేవిధంగా ఆ ఉద్యోగాలు వస్తాయని చెప్పి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఆ ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. అనేక రకాల హక్కులు పాజిటివ్గా ఉండేటువంటి కార్మిక వర్గానికి, ప్రజలకు పాజిటివ్గా ఉన్న హక్కులు కూడా రద్దు చేశారు. ఈ నేపథ్యంలో దేశంలో ఉన్నటువంటి ప్రజల తరపున, దేశంలో ఉన్న ప్రజల ఘోషను వినిపించేంత వరకు ఈ బంద్ సమ్మె కొనసాగుతూ ఉంది. కార్మిక సమ్మె, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరోపక్క మోడీ ప్రజలను హింసించి కార్పొరేట్లకు సేవ చేసే విధంగా దేశ సంపదను మొత్తం దోపిడీ చేసి కార్పొరేట్ వర్గాలకు పెడతా ఉన్నాడు. వేల లక్షల కోట్ల రూపాయల ట్యాక్స్ మినహాయి. ఆవుల అశోక్, సిపిఎంఎల్ ప్రజాపంథ. నేడు.